హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ రొయ్యల కూర చేస్తాను. చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండేలాగా చేసి చూపిస్తాను. సింహం వేట సీను వంట తగ్గేదే లేదు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి చేసేద్దామా? 1 కిలో రొయ్యలు అయితే తీసుకున్నాను. అవి శుభ్రపరిచే కొద్దికి హాఫ్ కిలో వచ్చాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని మసాలాలు వేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుందాం. సాల్ట్ హాఫ్ టేబుల్ స్పూన్, పసుపు పావు టేబుల్ స్పూన్, కారం 1 టేబుల్ స్పూన్, ధనియాల పొడి 1 table spoon, fish masala half table spoon, garam masala పావు టేబుల్ స్పూన్, అల్లం తెల్లగడ్డ పేస్ట్ 1 టేబుల్ స్పూన్, నిమ్మకాయ రసం ఒక నిమ్మకాయ అయితే పిండుతున్నాను. ఇప్పుడు మనము మసాలాలు అయితే రొయ్యలకి వేసుకున్నాము. ఇప్పుడు చక్కగా మసాలాలు రొయ్యలకి పట్టే విధంగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసామంటే మసాలాల్లో మంచిగా ఊరి మనకు టేస్ట్ తినేటప్పుడు మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాం. చిన్న సైజు ఉల్లిపాయలు 5 తీసుకున్నాను, 6 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, 3 రెబ్బలు కరివేపాకు తీసుకున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు నైస్గా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఉల్లిపాయలు ఈ విధంగా నైస్ కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు ఈ విధంగా కట్ చేసుకోవాలి. కరివేపాకు తీసుకున్నాను. ఇప్పుడు రొయ్యల కూర ఎలా చేయాలో చూద్దాం రండి. చేసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుంటున్నాను. 3 చెంచాలు ఆయిల్ వేసుకుందాం. నూనె అయితే వేడెక్కింది. ఇప్పుడు ముందుగా పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఇప్పుడు చక్కగా అలా వేపుకుందాం ఒక నిమిషం పాటు. నిమిషం పాటు ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకొని చక్కగా సన్నని మంట మీద ఓపిగ్గా అలా వేపుకుందాం, ఆనియన్ మెత్తపడేంత వరకు. ఇలా ఉల్లిపాయ ముక్కలు చక్కగా మనము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. చూసారు కదా, ఆనియన్స్ ఈ విధంగా వేగిన తర్వాత అల్లం తెల్లగడ్డ పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అల్లం తెల్లగడ్డ పచ్చి వాసన పోయేంత వరకు వేపుకున్నాను. ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యలు ఇప్పుడు ఇందులో వేసుకుందాం.
రొయ్యలు వేసుకున్నాక చక్కగా అలా కలుపుకొని ఒక నిమిషం పాటు మనం వాటర్ వేసుకుందాం. ఇలా చక్కగా ఓపిగ్గా మనం ప్రాన్స్ని అలా ఫ్రై చేసుకోవాలి. మనము రొయ్యలు వేసి వేపుకుంటా ఉంటే రొయ్యల్లో నుంచి మనకి నీళ్లు అనేది వస్తుంది. ఆ నీళ్లు ఇంకిపోయి ఆయిల్ ఈ విధంగా చక్కగా వచ్చేంత వరకు మనం అలా వేపుకోవాలి. మనము ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న బౌల్లోనే మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకొని చక్కగా ఇప్పుడు ఈ వాటర్ ఇందులో వేసుకుందాం. చూసారా, వాటర్ వేసుకున్నాము మనం. చక్కగా మనకు ఈ వాటర్ అనేది కాస్త చిక్కపడేంత వరకు మనం బాయిల్ చేసుకుందాం. ఈ విధంగా మనకి వాటర్ మరుగుతున్నప్పుడు ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం అన్ని చెక్ చేసుకునేద్దాం. కాస్త ఉప్పు కారం అయితే తక్కువగా ఉంది, ఇప్పుడు వేసుకుందాం. Half table spoon salt, half table spoon కారం. ఉప్పు కారం వేసుకొని చక్కగా అలా కలుపుకునేసి ఒక్క 5 నిమిషాలు మరగనిచ్చామంటే మనకి వాటర్ మొత్తం చిక్కబడిపోతుంది. గమ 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 గమలాడే రొయ్యల కూర అయితే మనకి రెడీ అయిపోతుంది. రొయ్యల కూర కుత్త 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 ఉడుకుతుంది ఫ్రెండ్స్. బా, ఏమైనా నా ఉడకుతా ఉందే రొయ్యల కూర స్మెల్ గమ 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 అని కొడతా ఉన్నది అట్టే. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే చిక్కగా వచ్చిన తర్వాత ఇప్పుడు మనము మిరియాలు ధనియాలు ఏంచి పొడుగుట్టుకున్న పౌడరు 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుందాం. మిరియాలు ధనియాలు ఏంచి పొడుగొట్టుకున్నది ఆ కారము ఆ ఘాటు మనకు తగిలితే రొయ్య అనేది కొంచెం స్వీట్గా ఉంటుంది. ఈ కారం పెప్పర్ కారం అనేది తగిలిందంటే మనకి సూపర్ రుచి అనేది ఉంటుంది అన్నం తినేటప్పుడు. ఇప్పుడు మిరియాలు ధనియాలు పొడి వేసుకున్నాం కదా, ఇక చక్కగా అలా కలుపుకునేసి మనం ఫైనల్గా కొత్తిమీర కొద్దిగా వేసుకునేసి వేడి వేడి అన్నంలోకి వేడి వేడి రొయ్యల కూర వేసుకుని ఆహా ఓహో అంట తినేద్దాం. చూసారా, ఈ విధంగా అయితే వచ్చినాక మన గ్రేవీ చిక్కపడ్డాక ఇప్పుడు మనము కొత్తిమీర ఒక గుప్పుడు వేసుకునేసి కొత్తిమీర వేసుకునేసాం అంటే మనకి గుమగుమలాడే రొయ్యల కూర మనకి రెడీ అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి వేడి వేడి అన్నంలో వేసుకునేసి ఆహా ఓహో అంట తినేద్దాం.
వేడి వేడి రొయ్యల కూర ఇప్పుడు మనం వేడి వేడి అన్నంలో వేసుకొని ఆహా, ఇక తగ్గేదే లేదు, మనం ఒక పట్టు పట్టేద్దాం ఫ్రెండ్స్. అబ్బా, ఇలా వేడి వేడిగా కొద్ది కొద్దిగానే ఇలా చక్కగా కలుపుకొని ఒక్కొక్క ముద్ద ఒక్కొక్క ముద్ద అంట మనం తినేద్దాం ఫ్రెండ్స్. చూసారా, ఇందులోనే రొయ్య పెట్టుకున్నాను. ఇంకెత్తుకొని సూపర్గా ఉంది ఫ్రెండ్స్, నెక్స్ట్ లెవెల్ టేస్ట్ అయితే. అబ్బా, కూర ఈ విధంగా చేసుకొని తింటా ఉంటే భలే కమ్మగా ఉన్నది. మీరు కూడా నేను చూపించిన విధంగా ఈ విధంగా సేమ్ చేసుకోండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో పెట్టండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ వరకు మన వీడియోలు అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, లైక్ చేయడం లేదు friends. Please like and subscribe. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంచెం సపోర్ట్ అనేది వస్తుంది. మరిన్ని ఇంట్రెస్ట్కరమైన వంట వీడియోలు మీకు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. మరొక వంటకంతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.